ప్రముఖ న్యాయవాది దేవవరపు రాంబాబు సారథ్యంలో దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాల్తేరు గ్రామం నుంచి అధిక సంఖ్యలో భక్తులు కాశీ పుణ్యక్షేత్రానికి తీర్థయాత్రకు బయలుదేరారు. తాండవ కాశీక్షేత్రం తుని తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు విశిష్ట అతిథిగా విచ్చేసి ప్రతి ఏటా భక్తులను కాశీ పుణ్యక్షేత్ర దర్శనానికి తీసుకువెళ్తున్న న్యాయవాది రాంబాబును ప్రత్యేకంగా అభినందించారు. కాశీయాత్ర సఫలం కావాలని ఆశీస్సులు అందజేశారు. జనసేన పార్టీ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నగేష్ ప్రత్యేక అతిథిగా హాజరై రాంబాబు సేవలను, ధార్మిక నిష్టను కొనియాడారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో మంగళవారం రాత్రి ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ప్రముఖ హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు సహకారంతో దివంగత దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సుమారు 100 మంది గ్రామానికి చెందిన భక్తులు కాశీ పుణ్యక్షేత్రానికి తీర్థయాత్రకు బయలుదేరారు. తాండవ కాశీ క్షేత్రం తుని కుమ్మరిలోవ తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ప్రతి ఏటా భక్తులను ఉచితంగా కాశీ తీర్థయాత్రకు తీసుకువెళ్తున్న ప్రముఖ హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు సేవలను కొనియాడారు.
చాలామంది చేస్తూ ఉంటారు. వారి వారి ఊర్లకి దేవుళ్ళని తీసుకొచ్చి కళ్యాణాలు చేయటం, ఇది చేయటం అంటూ ఉంటారు. నేను చెప్తాను, మనం మన దగ్గరికి రావటంగా మనం వెళ్ళి అక్కడ పునీతులం అవ్వాలి. అక్కడ వాతావరణంలో మనం మన మనుగడకు కావలసిన ఆధ్యాత్మిక శక్తిని అక్కడి నుంచి తెచ్చుకోవాలి. ఆ విషయాన్ని బాగా తెలిసిన వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి భక్తజనాన్ని కాశీక్షేత్రానికి తీసుకెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి పరిసరాల్లో ఆధ్యాత్మిక కేంద్రాలని దర్శింపచేయటం అనేది మొదటి నుంచి చేస్తున్నారు. గతంలో కూడా మేము ఇక్కడికి వచ్చి ఈ రకంగా కాశీయాత్ర మొదలు విఘ్నేశ్వరుణ్ణి స్మరింపజేసి, కాశీ దేవతల్ని స్మరింపజేసి ప్రారంభం చేశాం. ఈసారి మీకు వారి డేట్ గారు ఇచ్చాను. కానీ
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాశీ క్షేత్రం యొక్క విశిష్టతను వివరించారు. భక్తి శ్రద్ధలతో కాశీ క్షేత్రానికి వెళ్లాలని సంకల్పించినంత మాత్రం చేతనే భక్తులు అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని వివరించారు. విశ్వేశ్వరుడు, మాధవుడు, డుండి గణపతి, దండిపాని, భైరవుడు, కాశీక్షేత్రం, గుహ, గంగా, భవానీ, మణికర్ణిక మొదలగు విశిష్ట ప్రదేశాలను ఆయన భక్తులకు తెలియజేశారు. భక్తులు గ్రామస్తులతో వినాయక ప్రార్థన, విశ్వనాథ ప్రార్థన, అన్నపూర్ణ విశాలాక్షి మాతల నామస్మరణ చేయించారు. సానందమానందమనే వసంతం, ఆనందకందం, హతపాప బృందం, వారణాసీనాథ మహానాథనాథం, శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే అంటూ భక్తులకు శ్రావణందం కలిగించారు.
కాశీ సర్వప్రకాశక. కాశీ అనేటప్పటికీ సకలాన్ని కూడా ప్రకాశింపజేస్తుంది. సకలాన్ని ప్రకాశింపజేయటం అంటే, అన్నిటినీ ప్రకాశింపజేయటం అంటే అన్నిటినీ ప్రకాశింపజేసేటువంటి ఆత్మ చైతన్యాన్ని ప్రకాశింపజేసేది. అందుకే కాశీలో ఉన్నటువంటి ఆ యొక్క దివ్యమైన ధామమే జ్యోతిర్మయమైన ధామం. అక్కడ ఉన్నటువంటి శివలింగం జ్యోతిర్లింగం, జగదంబ సాక్షాత్తు భవానీ. అట్టి ఆ క్షేత్రాన్ని తలచినా వాడు పునీతుడవుతున్నాడు. అట్లాంటిది ఈ క్షేత్రం నుండి మన తుని పరిసర ప్రాంతంలో పాల్తేరు అనేటువంటి గ్రామంలో దేవవరపు లోవరాజు గారు, అప్పలరాజు గారి జ్ఞాపకార్థం ఏర్పరిచినటువంటి ట్రస్ట్ ద్వారా వారి కుమారులందరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏమిటి అంటే, ఆస్తికుల్ని క్షేత్రాటనం చేయించి తద్వారా ఆస్తిక్యాన్ని, ధార్మిక చింతనని సమాజంలో మనకు కలిగింపజేసే విధంగా దానికి ముందుండి వాళ్ళ కుమారులు అర్జును, రాము వీళ్ళంతా ఒక దీక్ష కంకణబద్ధులై చేస్తున్న ఈ కార్యక్రమంలో సుమారు 2-3 ఏళ్లుగా ఈ కార్యక్రమం సాగుతున్నది. ప్రతిసారి మేము రావటం జరుగుతున్నది. ఈసారి ప్రత్యేకంగా వారు కోరారు. ఎక్కడ శృంగేరి, కర్ణాటక దేశంలో తుంగా తీరంలో ఉన్నటువంటి శృంగేరిలో ఉన్నాను నేను. అట్లాంటిది వారి యొక్క దీనికి అక్కడి నుంచి రావాలి, ఎలాగైనా ఇవాళ రేపు ఉదయానికి రావాలి. కానీ ఇక్కడ ఈ కార్యక్రమం ఉందని ప్రత్యేకంగా నేరుగా ఇక్కడికి రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ కాశీ యాత్ర వెళ్తున్నటువంటి 50 మంది నిర్విఘ్నంగా కాశీయాత్ర జరగాలని, కాశీలో ఉన్నటువంటి సమస్త తీర్థక్షేత్రములన్నీ దర్శించి పునీతులై మరలా అక్కడి నుంచి ఇక్కడ క్షేమంగా రావాలని ప్రార్థిస్తూ, అదేవిధంగా మనకి ఇక్కడ అత్యంత సమీపంలో ఉన్నటువంటి మన తపోవనాన్ని తాండవ కాశీగా, తాండవ తీరంలో ఉన్నటువంటి కాశీక్షేత్రం వలె మేము భావిస్తాం. అక్కడ ఎల్లుండి ఉదయం నుంచి శరన్నవరాత్రి ఉత్సవం అత్యద్భుతంగా దేవి యొక్క వైభవమైనటువంటి శతచండీ యాగం 10 రోజులు చాలా వైభవంగా సాగుతుంది. దాంట్లో కూడా మీ ఇక్కడ గ్రామస్తులందరూ తప్పగా వచ్చి విచ్చేసి ఆ దేవి సపర్యని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమం చాలా విశేషమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఆ దేవవరపు సోదరులందరికీ.
జనసేన పార్టీ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోటా నగేష్ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. దేవవరపు రాంబాబు ధార్మిక నిష్టను కొనియాడారు. సచ్చిదానంద సరస్వతి స్వామివారి రాకపట్ల ఆనందం వ్యక్తం చేశారు.
దేవరపు లోవరాజు గారి కుమారులు రామన్ బ్రదర్స్ రమణ గారు, అర్జున్ గారు అందరూ కూడా గత 2 సంవత్సరాలకి ఇది కొంతమంది కుటుంబ సభ్యుల్ని ఎన్నిక చేసుకుని వాళ్ళని కాశీ తీసుకెళ్ళడం ఆనవాయితీగా. మరి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గురూజీ తపోవనం స్వామీజీ గారు, ఆయన ఆశీస్సులతోటి దిగ్విజయంగా ఇలా యాత్ర పూర్తి రావడం. మరి దానికి ఏంటంటే ఈరోజు ఇప్పుడు భారతదేశంలో సనాతన ధర్మం ఏ విధంగా ఉంటుందో ఈ మధ్యన పేపర్లు, టీవీలు అన్నీ ఇటువంటి పరిస్థితుల్లో మన ధర్మాన్ని కాపాడుకునే విధంగా ఎంతో పుణ్యక్షేత్రమైన అప్పుడే స్వామీజీ చెప్పారు. మరి ప్రపంచంలో అతి ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఎంతో పురాతనమైన కాశీక్షేత్రాన్ని దర్శించుకోవడం అంటే సామాన్య విషయం కాదు. అటువంటి యాత్రకి ఆర్థిక వనరులు సమకూర్చినందుకు ఈ దేవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ముఖ్యంగా స్వామీజీ ఆశీస్సులతోటి ఇటువంటి యాత్రల్లో గ్రామంలో ఏంటి ఇది పురాతన, మన చిన్నప్పుడు అంటే కాశీ తిరుపతి బస్సులు వేసుకుని వెళ్ళేవారు. తిరిగి మళ్ళా 40 సంవత్సరాలు వెనక ఈ విధంగా బస్సులు ట్రైన్ల మీద వెళ్ళడం చాలా అంటే ఇది సాహసంతో కూడిన విషయం. ఇది ఇటువంటి విషయం ఏంటంటే ముఖ్యంగా ఆ కుటుంబానికి ఆర్థికంగా అన్ని విధాలుగా ఆ కాశీ విశ్వేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని, అలాగే స్వామీజీ యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ పాల్తేరు గ్రామస్తులందరికీ కూడా ఈ దిగ్విజయ యాత్ర ఘనంగా జరిగి తిరిగి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాంబాబు సోదరుడు దేవవరపు కృష్ణార్జునరావు మాట్లాడుతూ స్వామీజీ భక్తవాత్సల్యానికి ఆనందం వ్యక్తం చేశారు. శృంగేరి జగద్గురువుల దర్శనాన్ని పూర్తి చేసుకుని గ్రామంలో తాము నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించేందుకు వ్యయ ప్రయాసాలను లెక్క చేయకుండా స్వామీజీ అరుదించిన తీరుకు మహా ఆనందాన్ని వ్యక్తం చేశారు. స్వామివారి పాదస్పర్శతో గ్రామం పునీతమైందని తెలిపారు. దేవవరపు వెంకటరమణ, డివిఆర్ బ్రదర్స్ విశ్వనాథుని వెంకటేష్, దేవవరపు గోవిందు మరియు గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగానే మన ఊరికి స్వామీజీ రావడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగి యాక్చువల్గా ఆ ప్రతిఫలం అంతా మన ఊరికి చెందేలాగా డైరెక్ట్గా మన ఊరి మీద ఉన్న ప్రేమ అభిమానంతో డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి ఆయన చాలా ఇబ్బందికరంతో డైరెక్ట్గా మన పాల్తేరులో అడుగుపెట్టారు.
డైరెక్ట్గా మనం దేవస్థానాలకి కానీ పుణ్యక్షేత్రాలకి కానీ వెళ్తే మనం ఇంటికి డైరెక్ట్గా వెళ్తాం. ఇంటిది ఎక్కడ బయట కూడా కాలు గట్ట కడక్కంటే ఇంటికి వెళ్తాం మనం. అలాంటి ప్రతిఫలం మనకి అంత గొప్ప భాగ్యం మన ఊరికి కలిగించిందంటే ఆ స్వామీజీ మన ఊరి పట్ల ఉన్న కృతజ్ఞత, మన ప్రజల పట్ల ఉన్న భక్తితత్వమే అనేది నిదర్శనం. ఇది ఎక్కడ ఆగకుండా మనకి 8 గంటలకన్నా వచ్చేద్దారని అనుకున్నారు. ఉదయం హైదరాబాద్ నుంచి 4 గంటలకు బయలుదేరి డైరెక్ట్గా ఫ్లైట్లో వచ్చినట్టు వచ్చారు ఆయన. మనకి ఇంతకంట గొప్ప భాగ్యం కలుగుతుందని అయితే మాత్రం నేను అనుకోను. మన ఊరికి దగ్గరలో 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దగ్గరలో చిన్న కాశీగా పిలువబడే తపోవనం ఉంది. మన గ్రామం నుంచి ప్రజలు ఎప్పుడు వెళ్ళినా స్వామీజీ మన అందరికీ కూడా ఎంతో మంచిగా పూజలు ఇవన్నీ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. కార్తీక మాసంలోనే కాదు, ఎప్పుడు వెళ్ళినా కూడా. దయచేసి భక్తులందరూ గమనించి ఎవ్వరు డబ్బులు ఇచ్చి డబ్బుల గురించి కానీ ఏదైనా పట్టుకెళ్ళాలని కానీ ఎటువంటిది ఆశ ఇది అవసరం లేదు. మీరు భక్తితో వెళ్ళి అక్కడ కూర్చుని ఆయన చెప్పి ప్రసంగాలు అయ్యి వింటే మనం కాశీ వెళ్ళిన అంత గొప్ప పుణ్యం కలుగుతుంది. ఆయన ఎప్పుడు కాశీలోనే మసిలి వచ్చారు ఇక్కడికి. మనకి మనం ఏదో ఇప్పుడు కాశీ వెళ్తున్నాం కాబట్టి మనం దూరం కాబట్టి మనకి ఏదో అంటారు కదా, అలా ఉంది. స్వామీజీ ఇక్కడ మనకి కాశీలోనే ప్రతి కార్యక్రమం ఆయన చేతులతో చేసింది ఇక్కడ మనకి చేస్తున్నారు. దయచేసి భక్తులందరూ గమనించండి. దయచేసి ఇప్పుడు ఈ యాత్రకి మనం వెళ్ళడానికి ఆ స్వామీజీ గారి ఆశీస్సులతో మన ఊరు పట్ల ఉన్న ముఖ్యమైన ప్రేమ అభిమానాలతో ఈ యాత్రకి వెళ్ళడానికి మనకి ఆశీస్సులు కలిగించడానికి వచ్చిన తపోవనం స్వామీజీ వారికి, ముఖ్యంగా మన ఊరికి ఏదైనా సరే ఎప్పుడైనా పిలిచిన వెంటనే వచ్చి అందరికంటే గురువుగా పిలువబడే మన తోట నాగేష్ గారు, అంటే ఆయనకి పొలిటికల్గా ఉన్న మన ఊరి మీద ప్రత్యేకమైన ప్రేమ అభిమానం, మన ఫ్యామిలీకి అందరి మీద కూడా ఉన్న ఇంట్రెస్ట్తో మన ఊరు వచ్చి ఈ టైంలో వచ్చారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అందుకంటే ఇంకేం చెప్పడానికి ఇది లేదు. దయచేసి ఇప్పుడు స్వామీజీ వారిని ఒక రెండు విషయాలు చెప్పాలి.